తెలంగాణలో రైతు బంధుపై సీఎం క్లారిటీ ఇచ్చేశారా? వారికి ఇక రైతు బంధు రాదా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. సాగు చేసిన వారికే పెట్టుబడి సాయం అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ మేరకు రైతు బంధు పథకంలో మార్పులు చేసేందుకు Revanth reddy సర్కార్ సిద్ధమైంది. బంజరు భూములు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు బంధు కట్ చేయనున్నట్టు సమాచారం. దీనిపై అసెంబ్లీలో చర్చ జరిపి నిర్ణయం తీసుకుంటామని Revanth reddy ఓ ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. రైతుల్ని ఆర్థికంగా ఆదుకునేందుకు, వారికి పంట సాయం అందించేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా తెలంగాణలోని రైతులకు వానాకాలం యాసంగి పంటలకు ఏడాదికి 2 సార్లు ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధు నగదును నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేది. ఇప్పుడు తెలంగాణలో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి 7,500 చొప్పున సంవత్సరానికి 15,000 రైతులకు అందించనుంది. అయితే రైతు బంధు పథకం కీలక మార్పులు చేయాలని కాంగ్రెస్ ఆలోచిస్తోంది. గత ప్రభుత్వంలో భూస్వాములకు, వ్యాపారులకు, మంత్రులు, ఎమ్మెల్యేలు వంటి ప్రజా ప్రతినిధులకు కూడా రైతు బంధు సాయం అందించారు. అయితే దాన్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తోంది. కేవలం సాగు చేసిన వారికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని ఆలోచన చేస్తోంది. 10 ఎకరాలకు మించి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా కేవలం 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. తాజాగా మరోసారి రైతు బంధు పరిమితిపై Revanth reddy కామెంట్ చేశారు. సాగు చేసిన వారికే పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇవ్వాలని గతంలో వచ్చిన జీవో స్పష్టం చేసిన రియల్ ఎస్టేట్ భూములకు, బంజరు భూములకు రైతు బంధు ఇస్తున్నారని విమర్శించారు. దీనిపై అసెంబ్లీలో చర్చ జరిపి ఏం చేయాలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతామని చెప్పారు. దీంతో రైతు బంధును శ్రీమంతులకు అందించమని Revanth reddy చెప్పకనే చెప్పారు. ఇప్పటికే రైతు బంధు పథకం ఎవరికి వర్తింపజేయాలి, ఎన్ని ఎకరాల్లోపు అందిస్తే సమన్యాయం జరుగుతుందన్న విషయంపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రానున్న రోజుల్లో రైతు బంధుపై రేవంత్ సర్కార్ ఎలా ముందుకెళ్తుందో చూడాలి.